ఇది స్ట్రైట్ అవే ఆల్ ప్రైవేట్ స్కూల్స్ లో కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం టోటల్ గా స్టూడెంట్స్ మెనీ స్టూడెంట్స్ ఇస్ దర్ సార్ మొత్తం కాలేజెస్ తో కలిపి మనకి సెవెంటీ నైన్ లాక్స్ అప్ టు క్లాస్ వన్ నుంచి ట్వెల్త్ వరకు సార్ ఇంటర్మీడియట్ ఓకే అప్ టు ట్వెల్త్ క్లాస్ వరకు వీఆర్ ఇంట్రడ్యూసింగ్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మేనేజ్మెంట్ దీంతో సెవెంటీ నైన్ ల్యాక్స్ ఇంటూ అనదర్ టు వన్ ఫ్యామిలీ అంటే ఫాదర్ అండ్ మదర్ వాళ్ళందరినీ పెట్టుకుంటే దగ్గర దగ్గర టూ క్రోర్ వరకు ఇది ప్రభావితం చేస్తుంది ఇది అక్కడి నుంచి ఆ ఇల్లు కూడా ఎట్లా పరిశుభ్రంగా పెట్టుకోవాలి అవన్నీ వస్తుంది దీన్ని వాచ్ చేయండి దీని ఇంపాక్ట్ కూడా స్టడీ చేయండి కలెక్టర్స్ హ్యాస్ టు డ్రై దిస్ ఈజ్ ద రియల్ ఇన్నోవేటివ్ మీరు ఎప్పుడు కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తే డబ్బులు సార్ అంటారు ఫస్ట్ క్వశ్చన్ మీరు అడిగేది డబ్బులు లేకపోతే పని చేస్తాం సార్ అంటారు కానీ ఆలోచన ఇన్నోవేషన్ ఈజ్ ఇంపార్టెంట్ ఇన్నోవేషన్తో బెస్ట్ ప్రాక్టీసెస్తో వెల్త్ క్రియేట్ చేస్తాం ఆదాయాన్ని పెంచుకోగలుగుతాం మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి గవర్నమెంట్లు ఇంకా నాకు కొన్ని బాగా ఇప్పుడు ఐఎమ్ వెరీ హ్యాపీ ది వే యు ఆర్ థింకింగ్ దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి ఇంకా చాలా బెస్ట్ ప్రాక్టీస్ రావాలి మనం పెట్టే ప్రతి ఒక్క పైసకు ఫలితం రావాలి అన్ని డబ్బులతోనే కావు ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్తో రెవల్యూషన్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కలెక్టర్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా నేను పోయినప్పుడు పిల్లలు అన్నారు పిల్లలు ఒక మాట అన్నారు సార్ మాది ముస్తాబు కార్యక్రమం చాలా బాగుందని ఐఎమ్ టోటల్ ఇంప్రెస్డ్ అబౌట్ ఇట్ సింపుల్ ఇన్నోవేషన్ ఇంపాక్ట్ ఈస్ హ్యూజ్ ఇది మీరు గుర్తుపెట్టుకొని ఎంతవరకు డ్రైవ్ చేయగలుగుతారో డ్రైవ్ చేయండి ఆల్ కలెక్టర్స్ ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్స్ కానీ అందరం కూడా ఫ్యూచరు ఎక్కడైతే స్కూల్ ఉందో అక్కడి నుంచే ప్రారంభం అవుతుంది దాన్ని మీరు ఎంత టైం స్పెండ్ చేయగలిగితే మనీనే కాదు టైం స్పెండ్ చేయడం లీడర్షిప్ ఇవ్వడం చాలా ముఖ్యం ఓకే గుడ్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ కలెక్టర్ గారు గుడ్ నమస్కారం గుడ్ మార్నింగ్ సార్ ప్రాజెక్ట్ మార్పు మూవింగ్ ఇంకొక మాట కూడా చెప్పాలి కలెక్టర్ గురించి ఎందుకంటే ఓసారి లైఫ్ లో ఎట్లా ఛాలెంజ్ అంటే మా సీనియర్ ఆఫీసర్స్ అందరి డిఫరెంట్ ఒపీనియన్ దానిపైన అది చూసిన తర్వాత నాకు అనిపించింది మనిషిలో పట్టుదల కనపడుస్తుంది కానీ అందరూ నెగిటివ్గా చెప్తున్నారు నేను ఆయన పిలిచి ఒకటే చెప్పాను కలెక్టర్ గారు ఈ మేరకు అనుకుంటున్నారు నువ్వేం చేస్తా చెప్పా అని అడిగాను సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి మీరు చూస్తారు కదా అన్నాడు అది రియలీ అప్రిషియేటివ్ కంగ్రాజులేషన్ దట్ ఈస్ వేర్ ఒక ఆపర్చునిటీ ఇస్తే కొంతమంది మిరాకులు సృష్టిస్తారు అందులో నేను అందుకే ఇంప్రెస్ అయ్యాను మిమ్మల్ని గుడ్ లక్ మళ్ళీ డోంట్ కాంప్లిసెంట్ నేనేదో ఏదో పొగిడానికి మారిపోయాను అనుకో మీలాంటి వాళ్ళంతా ఇంకా పది మందికి స్ఫూర్తినిస్తూనే ఉండాలి గుడ్ కంగ్రాట్స్